హాయ్ అండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ క్లిక్ చేయండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. panner curry ప్రిపేర్ చేశాను కదా, ఇప్పుడు నేను టేస్ట్ చూస్తాను. వీడియో నేను పోస్ట్ చేయడం కుదరలేదు, అందుకే ఈరోజు పోస్ట్ చేస్తున్నాను. panner curry రైస్ అన్నం వడ్డించుకునేటప్పుడు ఎప్పుడు ముందుగా ప్లేట్లో అన్నం పెట్టుకోకూడదు, అందుకే ముందు curry వేసుకోవాలి. curry వేసుకుని అప్పుడు రైస్ పెట్టుకోవాలి. షార్ట్ వీడియోస్కి వాచ్ టైం రాదు ఎక్కువ, అందుకే long videos లో పోస్ట్ చేస్తున్నాను. రెసిపీ long videos లో అప్లోడ్ చేశాను, panner curry రెసిపీ. చూసి లైక్ చేయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో నాకు కమెంట్ చేయండి. నేను ఇప్పుడైతే curry టేస్ట్ చేస్తున్నాను. టేస్ట్ అయితే సూపర్ ఉంది. మీరు కూడా panner curry రెసిపీ చూసి ట్రై చేసి నాకు కమెంట్స్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేసి నాకు సపోర్ట్ చేయండి. రైస్ని ఫాస్ట్ ఫాస్ట్గా తినకూడదు, మెల్లిగా స్లోగా తినాలి. ఎక్కువసార్లు నమిలి స్లోగా తినాలి. కొంతమంది ఫాస్ట్ ఫాస్ట్గా తినేస్తుంటారు, అది అలా చేయకూడదు. పన్నీర్ పీస్ చాలా టేస్టీగా ఉంది. వీడియోస్ చేస్తున్నాను కానీ అందరూ చూస్తున్నారు కానీ లైక్స్ చేయడం లేదు. లైక్స్ చేస్తేనే నాకు హెల్ప్ అవుతుంది, ఎక్కువ మందికి వీడియో అనేది రీచ్ అవుతుంది, నాకు ఎక్కువ మంది సబ్స్క్రైబర్స్ వస్తారు. లైక్ చేయడం మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ క్లిక్ చేయండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి.